సో ఈరోజు వీడియోలో the causes of dark circles చూసుకుందాము. సో ఆటోమేటిక్గా మీకే ట్రీట్మెంట్ తెలిసిపోతుంది. సో ల్యాక్ చేయకుండా నేను ఫాస్ట్గా కాసెస్ చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి స్లీప్. ప్రాపర్గా స్లీప్ లేకపోతే, అంటే ఒక మనిషికి 7 to 8 hours of sleep ఉండాలి రోజుకి. ఒకవేళ స్లీప్ ప్రాపర్గా లేకపోతే డార్క్ సర్కిల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సెకండ్ థింగ్ వచ్చేసరికి స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం. లైక్ ఇప్పుడు అందరు జనాలందరూ ఫోన్ లేకుండా, ల్యాప్టాప్ లేకుండా, లేకపోతే ఐప్యాడ్ లేకుండా వర్క్ అనేది అవ్వట్లేదు. సో దీనివల్ల కూడా డార్క్ సర్కిల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. థర్డ్ థింగ్ వచ్చేసరికి స్ట్రెస్. స్ట్రెస్ ఏ రకంగా అయి ఉండొచ్చండి? ఒక స్టూడెంట్కి ఒక ఎగ్జామ్ క్రాక్ చేయాలని, లేకపోతే ఒక జాబ్ లేని పర్సన్కి జాబ్ దొరకాలని, లేకపోతే మ్యారేజ్ అవ్వడానికి, పిల్లల కోసం అని రకరకాల ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్ట్రెస్ ఉంటుంది. దానివల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఫోర్త్ థింగ్ వచ్చేసరికి అనీమియా. కొంతమంది అంటారు, మేడం నేను ప్రాపర్గా స్ట్రెస్ లేదు, నాకు ప్రాపర్గా పడుకుంటున్నాను, స్క్రీన్ టైం కూడా తక్కువ చేశాను, అయినా డార్క్ సర్కిల్స్ వస్తున్నాయి అంటే it's high time to consult a doctor అనమాట. మనం హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయని చూసుకోవాలి. ఫిఫ్త్ థింగ్ వచ్చేసరికి డిహైడ్రేషన్. ప్రాపర్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల కూడా మనకి డార్క్ సర్కిల్స్ అనేవి వస్తూ ఉంటాయి. సిక్స్త్ థింగ్ వచ్చేసరికి థైరాయిడ్ డిసార్డర్స్. అనీమియా ఉండడం వల్ల, థైరాయిడ్ డిసార్డర్స్ ఉండడం వల్ల కూడా మనకి డార్క్ సర్కిల్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సెవెంత్ థింగ్ వచ్చేసరికి అలర్జీ. కొంతమంది అంటారు, మేడం నేను డాక్టర్ని కూడా కన్సల్ట్ అయ్యాను, బ్లడ్ చెక్ చేసుకున్నాను, థైరాయిడ్ చెక్ చేసుకున్నాను, అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అంత బాగానే ఉంది. ఈవెన్ డాక్టర్ కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఒక్కొక్క టైం. ఎందుకంటే మీరు ప్రాపర్గా సిమ్టమ్స్ చెప్పారనమాట అప్పుడప్పుడు. లైక్ ఎర్లీ మార్నింగ్ లేవగానే తుమ్ములు వస్తుంటాయి, నాకు బ్రీతింగ్ ఇష్యూస్ అవుతూ ఉంటాయి అంటే అలర్జీ. దీనివల్ల మనకు secondary hyper pigmentations of eyelids అవుతూ ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల కూడా మనకి డార్క్ సర్కిల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎయిత్ థింగ్ వచ్చేసరికి కాన్స్టాంట్గా కొంతమంది ఐని రబ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా one of the reason of dark circles. So ఒకవేళ మీరు కానీ అలా చేస్తే అవాయిడ్ చేయండి. నైన్త్ థింగ్ వచ్చేసరికి హెరిడిటరీ అనమాట. కొంతమంది అనుకుంటే డార్క్ సర్కిల్స్ కూడా హెరిడిటరీ. అవునండి. If in case మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ ఒకవేళ మీ సిబ్లింగ్స్లో కానీ ఉంటే మీకు డార్క్ సర్కిల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. 10th thing ఏంటిది అని అంటే విత్ ఏజింగ్ కూడా మనకి డార్క్ సర్కిల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ మధ్యకాలంలో 40 years 45 years ఏజ్లోనే మనకి డార్క్ సర్కిల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇది మెయిన్గా మన స్ట్రెస్ వల్ల కానీ, లేకపోతే పొల్యూషన్ వల్ల, సిగరెట్ స్మోక్ చేయడం వల్ల డార్క్ సర్కిల్స్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కాసెస్ మంచిగా తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం ట్రీట్మెంట్ ఎలా చేయాలి, లేకపోతే హోమ్ రెమెడీస్ ఏంటిది అనేది తెలుసుకుందాం. Hope you like this video. Please do like, share and subscribe.